హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకునే gaddi halwa ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. హల్వా కోసం నేను చైనా గ్రాస్ను తీసుకున్నాను. ఇది పచారీ కొట్లల్లో దొరుకుతుంది. టెన్ గ్రామ్స్ వరకు ఉంటుంది ప్యాకెట్. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు వైట్ కలర్లో ఉంటుంది. ఈ టెన్ గ్రామ్స్ ప్యాకెట్కి ఒక హాఫ్ లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ను తీసుకోవాలి. అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకోవాలి. సుమారుగా ముప్పావు కప్పు వరకు ఉంటుంది. ఇప్పుడు హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ గ్రాస్నంతా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసి రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే దానిలోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసి ఉంచిన ఈ గ్లాస్లోకి ఒక వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా వేరొక గిన్నెలోకి మనం తీసుకున్న పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పాల గిన్నెని అలాగే ఈ గ్లాస్ గిన్నెని స్టవ్ పైన ఉంచేయాలి. ముందుగా పాలని స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆన్ చేశాను. ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని వేరొక పొయ్యి మీద ఈ గ్లాస్ గిన్నెను కూడా ఉంచాను. ఇదంతా కూడా బాగా ఉడికేలాగా చూసుకోవాలి మెత్తగా. ఒకసారి చెక్ చేసుకుందాం. ఇంకా కొంచెం సేపు ఉడకనివ్వాలి ఈ గ్రాసుని. ఈలోగా పాలు చెక్ చేసుకుందాం ఒకసారి. పాలు కూడా పొంగినవి. ఇప్పుడు మనం తీసుకున్న షుగర్ని దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార అంతా కూడా బాగా మెల్ట్ అయ్యేలాగా చూసుకోవాలి కలుపుతూ. పాలల్లో పంచదార అంతా బాగా మెల్ట్ అయ్యి తుకతుక ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఒక్కసారి గ్రాస్ ఉడికిందేమో చూద్దాము. ఈ గ్రాస్ అంతా కూడా బాగా సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు గ్రాస్ గిన్నె ఉన్న స్టవ్ ఆఫ్ చేసి ఈ మొత్తం వాటర్ అంతా పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకొని స్వీట్ ఏదైనా చాలకపోతే తినేవాళ్ళని బట్టి ఇంకొంచెం కూడా షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పాల మిశ్రమాన్ని ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ఏ ప్లేట్లోకైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఒక వన్ అవర్ కల్లా కూడా చక్కగా సెట్ అయిపోతుంది. అలాగే మిగిలిన పాలను కూడా నేను వేరొక కప్పులోకి యాడ్ చేశాను. ఇలాగే ఎన్ని కావాలంటే అన్నిటికీ ఇలా యాడ్ చేసి పెట్టుకోవాలి. వన్ అవర్ అయింది, బాగా చల్లారి సెట్ అయిపోయింది. ఇప్పుడు వీటిని పీసెస్గా కట్ చేసుకోవాలి మనకి కావలసిన షేప్లో. చూడండి, పీసెస్ చాలా నీట్గా వస్తున్నాయి.
మనకి చాలా టేస్టీగా ఫాస్ట్గా చేసుకునే మంచి రెసిపీ gaddi halwa. మన ఇంటికి ఏదైనా అకేషన్స్లో ఉన్నప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు, అలాంటప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కప్పు కూడా ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి ఎంత చక్కగా అచ్చు వచ్చిందో. మనకి కావాలంటే తలా ఒక కప్పుకి ఈ విధంగా పోసుకోవచ్చు చాలా సింపుల్గా. ఎంతో టేస్టీ అయిన gaddi halwa రెడీ అయింది. సర్వ్ చేసుకోవచ్చు. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.